హాయ్ ఫ్రెండ్స్, వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా 10వ తరగతిలో వృత్తికి సంబంధించి క్రాఫ్ట్కు సంబంధించి మార్కులు కూడా ఇస్తామని కూడా ఈరోజు పేపర్లో మనం చూడటం జరిగింది. అదేమిటో ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. ఎంతసేపటికి ప్రశ్నలు బట్టి పట్టడము, నాలెడ్జ్ ఓరియంట్ ప్రశ్నల ద్వారా ఉపయోగం లేదని గ్రహించినటువంటి గవర్నమెంటు ఇప్పటి నుంచే ఎలక్ట్రిక్ కావచ్చు, వృత్తి విద్యలు ఏవైనా కావచ్చు, నైపుణ్యాలతో కూడినటువంటి విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతో 6 నుండి 12 తరగతుల విద్యార్థులకు పాఠశాలల్లో నైపుణ్య విద్యా శిక్షణ అనేటువంటిది, అంటే మెకానిక్ కావచ్చు, అదేవిధంగా ఏదైనా బట్టలు స్కిల్స్ కావచ్చు, కంప్యూటరింగ్ కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా నేర్పడానికి ఈ యొక్క ప్రణాళిక సిద్ధంగా ఉంది. అదేమిటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అవసరమైనటువంటి సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తాము. విద్యార్థుల భౌతిక సరికొత్త బాటలు, 6, 12 తరగతుల విద్యార్థులు పాఠశాలల్లో నైపుణ్య విద్యా శిక్షణ, మరి 1599 ఉన్నత స్కూల్ కోర్సులు 3.28 లక్షల మందికి భవిష్యత్తుకు ఉపయోగపడేలా ఈ పునాది. వచ్చే ఏడాదిలో 10thలో వృత్తి మార్కులు. ఓకే, మార్కుల మెమోలో మనకు ఏమిటి ఏంటనేది చూద్దాం. రాబోయే 2 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా 6500 ఉన్నత పాఠశాలల్లో కూడా వృత్తి విద్యా కోర్సులు అమలు చేయాలని సమగ్ర శిక్షా శాఖ లక్ష్యంగా నిర్దేశించుకుంది. పుస్తకాలకే పరిమితం కాకుండా అనేక దేశాలలో పాఠశాల విద్య కేవలం పుస్తకాలకే పరిమితం కావడం లేదు. అనుభవపూర్వక విద్యా విధానం అమలు చేస్తున్నారు. దీనివల్ల వృత్తులపై అవగాహన పెరగడంతో పాటు జీవితాంతం గుర్తుండేలా మేలు చేస్తుంది. మన రాష్ట్రంలో విద్య అంటే పుస్తకాలతో కుస్తీ పట్టే విధానమే ఉంది. ఆ స్థానంలో అనుభవపూర్వక విద్యా విధానాన్ని విస్తరించడమే లక్ష్యంగా పాఠశాలల్లో వృత్తి విద్యా కోర్సులు అమలు చేస్తున్నారు. ఇటీవల రాష్ట్ర స్థాయిలో స్కిల్ పోటీలు కూడా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా 260 స్కిల్ ప్రాజెక్టులు రూపొందించి విజయవాడలో ప్రదర్శించారు కూడా. అనేక రంగాల్లో ఈ కోర్సులను ప్రవేశపెడుతున్నారు. వ్యవసాయము, వస్త్ర పరిశ్రమలు, automobile, beauty and wellness, banking, ఆర్థిక సేవలు, ఎలక్ట్రానిక్ ఫుడ్ ప్రాసెసింగ్, ఆరోగ్య సంరక్షణ, IT, retail, విద్యుత్ రంగాల్లో వృత్తి విద్యా కోర్సులు అమలవుతున్నాయి. వాటిని నేర్పించడమే కాకుండా ఇంటర్న్షిప్, ఇండస్ట్రియల్ విజిట్ వంటివి అమలు చేస్తున్నారు. విద్యార్థులను ఆయా పరిశ్రమల, వ్యాపార సంస్థలకు తీసుకువెళ్ళి అవగాహన కల్పిస్తున్నారు. వస్త్ర వ్యాపారంలో అమ్మకాలు, హెల్త్ కేర్, రోగికి బీపీ, ఇతర ప్రాథమిక అంశాల పరిశీలన వంటివి నేర్పిస్తున్నారు. మొత్తంగా 11 విభాగాల్లో 27 ఉద్యోగాలకు సంబంధించిన అంశాలపై కోర్సులు చేరువ చేశారు. ఏమైనా కారణాలతో ఉన్నత విద్యలో ముందుకు సాగకపోయినా వృత్తి విద్యను మెరుగుపరుచుకుని ఉపాధి పొందే అవకాశం ఉంది. సౌకర్యాలతో బోధన. ఇది ఫ్రెండ్స్. మరి హబ్ అండ్ స్పోక్ విధానంలో ప్రయోగశాలలు నిర్మించారు ఒక 41 పాఠశాలలో కూడా. ఇదంతా కూడా వచ్చే 2 సంవత్సరాల్లో కూడా రాష్ట్రం మొత్తం అమలవుతుందని చెప్తున్నారు. మార్కుల మెమోలు 2026-27 విద్యా సంవత్సరం నుంచి పాఠశాల విద్యలో వినూత్న మార్పు తీసుకురానున్నారు. ప్రస్తుతం 10th మార్కుల మెమోల్లో కేవలం సబ్జెక్టుల మార్కులే ఉంటున్నాయి. ఇకపై విద్యార్థి నేర్చుకున్న వృత్తి విద్యా కోర్సుకు సంబంధించిన మార్కులను కూడా మెమోలో జత చేయనున్నారు. దీనివల్ల విద్యార్థికి అధికారికంగా వృత్తి కోర్సులో సర్టిఫికేట్ లభిస్తుంది. ఉన్నత విద్యలో ప్రయోజనం SPD. పాఠశాల స్థాయి నుంచే వృత్తి విద్యా కోర్సులు నేర్పించడం వలన అదనపు ప్రయోజనం చేకూరుతుందని Samagra Shiksha state project director B Srinivasarao తెలిపారు. చదువుతూ నేర్చుకోవటం వేరు, స్వయంగా పనిచేస్తూ నేర్చుకోవడం వేరు. పాఠశాల విద్య పూర్తయ్యే నాటికి వృత్తి విద్య సర్టిఫికేట్ అందరితో పాటు జీవితంలో ముందుకు సాగే నైపుణ్యంపై అవగాహన ఏర్పడుతుంది. పుస్తకాలు జ్ఞానానికి మార్గం చూపితే నైపుణ్యం జీవించడానికి ఆధారంగా మారుతుంది. ఉన్నత విద్యలో ఇవే వృత్తి విద్యా కోర్సులు చదివేవారు ఆవిష్కరణల దిశగా అడుగులు వేస్తారు. విద్యార్థులు స్వయంగా పనిచేస్తూ నేర్చుకోవాలన్నది మా లక్ష్యం. మంత్రి లోకేష్ నేతృత్వంలో మరింత సమర్థవంతంగా అమలు చేస్తామంటున్నారు. మరి చూద్దాం, దీనివలన ప్రతి విద్యార్థికి కూడా ఉపయోగం జరుగుతుందంటే ఏమాత్రం సందేహం లేదు ఫ్రెండ్స్. అయితే ఇది సక్రమంగా అమలు చేసినప్పుడే విద్యార్థులకి ఉపయోగపడుతుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. పాజిటివ్గా ఆలోచిద్దాం. Be positive, be mind. జై హింద్.